రేపు అందరికీ దుప్పట్లు ఇస్తాను. మామూలుగా మీరు ఎనిమిది గంటలకు వచ్చేయండి. టిఫిన్ తినేసిన తర్వాత వెళ్ళేటప్పుడు దుప్పటి అట్టుకెళ్తారు. ప్రార్థన చేసుకోండి. పరిశుద్ధుడైన తండ్రి, స్తోత్రాలు ప్రభా, వందనాలు నాయన. ఇదిగో తండ్రి ప్రభా, ఈ సమయంలో ఈ బిడ్డలను పెట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ ముప్పై తారీఖున ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం ప్రభా. ఇంతవరకు మీరు నడిపిస్తూ ఉన్నారు నాయన. అనేక మంది వచ్చేవారు. ఇదిగో నాయన, మరి ఈ మధ్యకాలంలో వాతావరణం బాగోలేకపోవడం వల్ల కొంతమంది రావట్లేదు ప్రభా. అయ్యా, ఇదిగో రేపు దినాన్న మరి దుప్పట్లు ఇవ్వడానికి సహాయం చేయండి, కృప చూపించండి. ఇదిగో నాయన, మరి వృద్ధులు ప్రభా, మరి చాలా చలిగా ఉంది నాయన. అయ్యా, వారికి దుప్పట్లు ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాను ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి, వందనాలు. మీరే సహాయం చేయండి, కృప చూపించండి. ఈరోజు వచ్చిన బిడ్డలను మీరు దీవించండి. ఆహారం తింటూ ఉండగా వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. వారు తింటున్న ఆహారాన్ని మీరు దీవించమని మహిమ ఘనత ప్రభావం మీకు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.